ప్రభు అటు పక్క ఉండండి, అటు పక్క.
మైక్ పని చేయట్లే. హరే కృష్ణ. అది రెడీగా పెడితే నేను చెప్పినప్పుడు మంత్రం చెప్తాను. అప్పుడు ఇది ఎంత ఉండకూడదుగా. ఇది ప్రోమో అనుకోండి, ఫుల్ తర్వాత ఉంది. పాస్ పెట్టు. ఏం తెలదు ఇంకా అవన్నీ నేను చెప్పకూడదు, అది మినిమం సెన్స్ కదా. డబ్ల్యూటీసీ టవర్లన్నీ పేలుతున్నారు, ఊళ్ళు ఊళ్ళు కూలుస్తున్నారు. మన దరిద్రులు కానీ చిన్న చిన్న కాగితాలు పేల్చడం కూడా రాదు, అన్ఫిట్ వాళ్ళు. ఏం చెప్తాం, ఎందుకంటే తల్లిదండ్రుల దోషం దండిగా ఉంది. ఏం నేర్పరు, బాగా చదువుకో బాగా చదువుకో. ఎవడో బండవాడిని అడిగారు, ఏరా ఆడుకోవడానికి వెళ్ళట్లేదా అంటే, అమ్మ సెల్లబట్లే, అంత దరిద్రంగా తయారు చేశారు. మరి మేము చిన్నప్పుడు మరి స్కూల్ నుంచి వచ్చి స్నానం చేసి బట్టలు మార్చుకుని అమ్మ పెట్టిన ఆరోగ్యకరమైన స్నాక్స్ అనగా సున్నుండలు, జంతికలు, అరిసెలు, ఇలాంటి కట్టెల పొయ్యి మీద వండిన ఒరిజినల్ ఫుడ్ తిని ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం. మళ్ళీ ఎప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళం? అమ్మ గౌరవంగా పిలిచినప్పుడు. గౌరవంగా ఎప్పుడు పిలుస్తుంది? అదిగో అక్కడ అమ్మ చెప్తుంది, కొంపకి తగలండి, ఇంక తినేది ఏమన్నా ఉందా లేదా? ఇప్పుడు మేము తింటే మళ్ళీ అప్పుడు తినే ఆవిడ మళ్ళీ అట్లు తోముకోవాలిగా, అన్నీ ఉంటాయి అమ్మకి. మా స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉందన్న వాళ్ళు చేయొద్దండమ్మా. కనీసం వారానికి ఒకసారి నా ఆడతామన్న వాళ్ళు ఉన్నారా? వారానికి ఒకసారి ఆటలు ఉన్నాయండి? అలా ఏం లేవా?
ఉన్నాయండి.
ఎగ్జాము విన్నారండి?
మ్యాథ్స్
ఎగ్జామ్ పేరు చెప్పి ఆపేస్తారు దరిద్రపు స్కూల్స్.
మ్యాథ్స్ టీచర్ తీసేసుకుంటారండి పీరియడ్.
అంటే మ్యాథ్స్ టీచర్ పీటీ సార్ ఉండడు,
పీటీ సార్ ఇచ్చేస్తారండి.
పీటీ సార్ పడుకుంటాడా?
పీటీ సార్ ఇచ్చేస్తారండి. ఆయన కూడా ఇచ్చేస్తారండి, తీసేసుకోమని.
మ్యాథ్స్ సార్ ఏం ఆడిస్తాడు?
ఆడిస్తారండి, నోట్స్ చెప్తారండి.
లెక్కలు ఆడిస్తారు.
ఆహా, మీ పీ అచ్చా పీటీ సార్. అరే బొక్కలు గట్టిగా ఉండడానికి ఆటలాడించండి అంటే అప్పుడు కూడా లెక్కలు చెప్తే ఇంకేముంటది. కబడ్డీ ఆడడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు చేయొచ్చు? నేను రెడీ. కోతలు వచ్చా? అంతా కోతలేనా?
ఎన్ని ఉండేవో తెలుసా చిన్నప్పుడు అసలు? చాలా ఉండే, చాలా చాలా ఉండే. మామూలు కబడ్డీ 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 కబడ్డీ. ఈ ఇది కాకుండా కొత్త కొత్తలు ఉండేవి. ఏంటి? చెరుకు తోటలో చేతడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి దువ్విచ్చి, చెట్టు మీద దెయ్యం నాకేం భయ్యం దువ్విచ్చి దువ్విచ్చి, ఇలా రకరకాల అల్లరి చేసేవాళ్ళు. మనం ఏమనుకుంటే ఏదో సరదా అనుకుంటాం. పిల్లలందరికీ ఇప్పుడు ఉదాహరణకి ఆ పిల్ల ఉంది, ఏం పేరు తల్లి?
సంహృత.
సంహృత. మీది మేడేనా అపార్ట్మెంటా? మేడ. ఇప్పుడు రాత్రి పదకొండు దాటాక మేడ మీద టవల్ మర్చిపోయింది అమ్మ, అది తీసుకురమ్మని చెప్పింది. వెళ్ళి తేగలవా లేదా? ఒక్కదాన్ని వెళ్ళి కొట్టండి రా, వెయ్యండి రా వేస్తాడు. కానీ వాస్తవం, నిన్న మేము పల్లెటూరులో ఉన్నాం, అరట్ల అరట్ల కట్ల పాలెం ఏదో. అక్కడ పిల్లల్ని అడిగితే ఓ పిల్ల ఏడ్చేసింది. రాత్రి పదింటికి మన మేడ మీదకి మనం వెళ్ళడానికి భయం. వీళ్ళు ఏం సాధిస్తారు? అందుకని ఆ భయం లేకుండా ఉండడానికే చెట్టు మీద దెయ్యం నాకేం భయం, చెట్టు మీద దెయ్యం నాకేం అంటే ధైర్యము. ఆట వెనక అంత ఉంది, ఊరికే కాదు. అలాగే మనం కబడ్డీ ఆడేటప్పుడు కొందరైతే అసలు పైన చూడనే చూడరు, కిందే చూస్తాడు, కాళ్ళు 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 చూస్తాడు. వాడు ఒక చూడు ఏ అసలు మా ఫ్రెండ్ వా వాడు కొంచెం హెవీ పర్సనాలిటీ, వాడు నన్ను పట్టేసుకున్నాడు. కానీ వాడి నా బాడీ దొరకలే, చొక్కా దొరికింది. నాకేం కావాలి? నాకు గెలవడం కావాలి, వాడికి అదే కావాలి, అంతే. వాడికి పట్టుకున్నాడు, నేను వెళ్ళిపోయాను, అది వాడికి వెళ్ళిపోయింది. ఈ మొక్క పట్టుకుపోయాడు. మొన్న కూడా వెళ్ళినప్పుడు కలిస్తే చెప్పి నవ్వుకున్నాం, ఇంటికి ఎలా వెళ్ళాలి మరి? ఆ వెనక మొక్క ఒకటి ఉంది, ఇగో ఇలా ఇలా వెళ్ళాను. అంటే స్పిరిట్, అది ఫైట్ చేసే స్పిరిట్. భయపడిపోవడం, ఏడవడం ఇది కాదు. ఎన్ని ఆటలాడేవాళ్ళం. ఇండోర్ ఏంటంటే సబ్జా ఇండోరా, ఇండోర్ సబ్జా, ఇండోర్ సబ్జా కనిపెట్టేవాళ్ళం. లేకపోతే ఇదే అక్క ఆడించేది చిలకకాయని.
నేల బండ, లేకపోతే ఏడు పెంకులు, ఎల్ఓఎన్ డిఓఎన్ లండన్.
London London.
ఇలా ఎన్నో. ఇవి కాకుండా మేధస్సుతో పనిచేసే ఆటలు అష్టాచమ్మ. అష్టాచమ్మ పరమపద సోపాన పటము, వైకుంఠపాళి పేరు చూడండి ఎంత గొప్పది. వైకుంఠపాళి పరమపద సోప అంటే నువ్వు జీవితంలో అలా మధ్యలో పాములు వస్తాయి, నిత్యములు వస్తాయి, కష్టాలు వస్తాయి, బహుమానాలు వస్తాయి, అలా అవన్నీ దాటి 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 చిట్ట చివరికి నువ్వు ఎవరిని చేరాలి? విష్ణువుని చేరాలి. ఆటలో ఆటలో పర పరమార్థాన్ని చూపిస్తున్నారండి. ఇప్పుడు ఆటలే లేవు. అని నాలుగు కళ్ళు వచ్చినాయి, ఆ పిల్లకు నాలుగు కళ్ళు, physical weak, mental weak, spiritually joke. ఇరవై పేర్లు చెప్పలేకపోయారు రామాయణంలో. ఎందుకంటే దౌర్భాగ్యం ఉందా? పోనీ మీకు పౌరుషం ఉందా? పోనీ రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే లోపల నేను రామాయణం పూర్తి చేస్తానండి, అలా ప్రతిజ్ఞలు ఏమన్నా ఉన్నాయా? శ్లోకాలు అవి చదవలేనండి, వచనం అన్నా చదువుతానండి, వన్ ఇయర్ టైం కావాలి. ఎవరన్నా ఉన్నారా? వన్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ ధనుర్మాసం సమయానికి నేను రామాయణం పూర్తి చేస్తా, చదువుతాను. ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే మన ప్రయత్నం లేకుండా యముడు వచ్చేస్తాడు నాన్న, అర్థం చేసుకోండి. మన భవిష్యత్తు ఇప్పుడు ఈ సినిమాలో కనబడుతుంది. కట్ చేసే.